హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన టిక్కాయిన్ సంబంధించిన TikChain వ్యాలెట్ అప్డేట్ అయితే మనకి రావడం జరిగిందండి. ఇంకా దాంతోపాటు మనకి వస్తున్న స్పెషల్ బోనస్ గురించి మాట్లాడుకోబోతున్నాము. ఇంకా దాంతోపాటు మన టిక్కాయిన్ సంబంధించిన లిస్టింగ్ వాల్యూ ఏ విధంగా ఉండవచ్చు అనేది చాలామంది అడుగుతున్నారండి. సో నాకున్న పర్సనల్ అనుభవాన్ని బట్టి అయితే ఒక అనాలిసిస్ చేసి మీకైతే లిస్టింగ్ ప్రైస్ ఎంత ఉండొచ్చో చెబుతానండి, గమనించాల పాయింట్ అయితే. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీ సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకోవడం ఖచ్చితంగా. ఇక్కడ ముందుగా చూసినట్లయితేనండి, మన TikCoin నెట్వర్క్లో అయితే మన TikChain వ్యాలెట్కి సంబంధించిన యాప్ తాలూకా అప్డేట్ అయితే మనకి నిన్నైతే రావడం జరిగిందండి. ఇక్కడ మనం చూసినట్లయితే తెర వెనుక TikChain యాప్ బిల్డర్స్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అంటే ఈ TikChain అనేది ఒక యాప్ కాబట్టి దీన్ని ఎవరైతే తయారు చేస్తున్నారో యాప్ బిల్డర్స్ అయితే ఉంటారండి. సో వాళ్ళకి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. కానీ మనకి ఇక్కడ అది కనిపించట్లేదు కదా స్వయంగా అనుకోవడానికి లేదండి. మనకి కనిపించకుండానే ఏ సిస్టమ్ అయినా సరే, ఏ ప్రాజెక్ట్ అయినా సరే మనకైతే వర్క్స్ మొత్తం కూడా చేసుకుంటూ వెళ్తారండి. అది గమనించాలి. పగలు మరియు రాత్రి నియమావళి మరియు దృష్టి మేము TikChain అభివృద్ధిపై 24 గంటలు పనిచేస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితేనండి 24 అవర్స్ అయితే మనకు వర్క్ అనేది జరుగుతుంది. కొన్ని షిఫ్ట్లు అయితే పంచుకుంటారండి. 8 గంటలు, 8 గంటలు, 8 గంటలు అయితే ఉంటుంది కదా. సో ఆ విధంగా అయితే మన కోర్ టీం వాళ్ళు అయితే ఇక్కడ షిఫ్ట్లు పంచుకొని మరైతే ఈ ప్రాజెక్ట్ని మార్కెట్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఎలా డెవలప్ చేయాలి, మన TikChain వ్యాలెట్ కూడా ఏ విధంగా సిద్ధం చేయాలి, అవన్నీ కూడా చేయడానికి అయితే 24/7 అయితే వర్క్ అయితే చేపిస్తూ చెబుతున్నారండి. మరియు ఇది రాబోయే దాని గురించి ఒక చిన్న సమాధానం మాత్రమే. యాప్ బిల్డర్ ఎవరైతే ఉన్నారో అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతోంది, మరింత శక్తివంతమైనది, మరింత స్థిరమైనది, మరింత అధునాతమైనది. ప్రతి ఫీచర్ మరియు కోడ్ యొక్క ప్రతి లైన్తో ప్లాట్ఫారం అభివృద్ధి చెందడమే కాకుండా TikCoin విలువ మరియు సామర్థ్యం పెరుగుతూనే ఉంటుంది. ఈ యొక్క యాప్ ఏదైతే ఉందో TikChain యాప్ అండి, దీనికి సంబంధించిన డెవలపింగ్స్ మాకు బాగా జరుగుతున్నాయి. ఇంకా దాంతోపాటు ఈ యొక్క యాప్ ఏదైతే ఉంటుందో మేము కోడింగ్ చేస్తున్నాము. ఇంకా అదేవిధంగా ప్రతి కోడ్ని కూడా బ్లాక్ చైన్లో ఇంక్లూడ్ చేస్తున్నాం కాబట్టి ఇది ఈ యొక్క యాప్ సంబంధించిన డెవలప్మెంటే కాకుండా మన TikCoin వాల్యూ కూడా మనకి మరింత బాగా పెరిగేలాగా సామర్థ్యం ఇది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుందని చెబుతున్నారండి. సో మనకైతే ఎక్స్చేంజ్లో ఉన్న టోకెన్ మీద కూడా దీనికి సంబంధించిన ప్రభావం పడుతుంది. TikChain వ్యాలెట్కి సంబంధించిన యూజర్స్ పెరుగుతారు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది, ఓకే వీళ్ళ యొక్క కాయిన్కి అయితే ఓన్ వ్యాలెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కాయిన్ మీద మనం కళ్ళు మూసుకొని ఇన్వెస్ట్ చేయవచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఎప్పుడైతే ఉంటుందో మార్కెట్లో టోకెన్ సంబంధించిన వాల్యూ పెరగడానికి అయితే అవకాశాలు అప్పుడు ఉంటాయండి. అది మీరు ఖచ్చితంగా గమనించాలి.
ఆ క్షణం మనకి దగ్గర పడుతుంది. ఇది ఎంతసేపు ఉండదు. త్వరలో మీరు టిక్ చైన్లో నేరుగా నిర్మించడం, సృష్టించడం మరియు ప్రారంభించడం ప్రారంభించగలరు. సో చూడండి, టిక్ చైన్లో మనకి ఇక్కడ చాలా అంటే చాలా ఆప్షన్స్ అయితే రాబోతున్నాయి. ఒక యాప్ డెవలప్మెంట్గా మనకైతే ఖచ్చితంగా ఉండబోతుందని చెబుతున్నారండి. సో అది గమనించాలి. ఇప్పుడు ముందుకు ఆలోచించాల్సిన సమయం ఆసనమైందండి. టిక్ చైన్లో మీరు ఏ యాప్ నిర్మించాలనుకుంటున్నారో ఊహించుకోవడం ప్రారంభించండి. సో ఈ యొక్క టిక్ చైన్ అనేది మనకైతే ముందు తీసుకొస్తున్నారు కదా, దీని ద్వారా మనకి ఏముంటుందంటేనండి, ఒక యాప్ని మనం కావాలనుకుంటే డెవలప్ చేసేలాగైతే ఉంటుందండి. అది మీరు గమనించాలి. ఇప్పుడు మన పై నెట్వర్క్లో కూడా పై యాప్ స్టూడియో వచ్చింది కదా, సో అదేవిధంగా మనకి దీన్ని కూడా డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. ఆటలు, సాధనాలు, సంఘాలు మరియు వెబ్3 ఆలోచనలు కూడా అవకాశాలు అంతులేనివిగా ఉంటాయి. ఇది ప్రారంభం మాత్రమే, చూస్తూ ఉండండి, దృష్టి కేంద్రీకరించండి, భవిష్యత్ దాదాపు వచ్చేసింది. సో ఈ యొక్క టిక్ చైన్ అనేది మనకి ఒక యాప్ని డెవలప్మెంట్ చేసేలాగా మనకైతే వర్క్ చేస్తున్నారండి. సో ఖచ్చితంగా మన కాయిన్కి సంబంధించిన వాల్యూ కూడా మనకైతే ఇంక్రీజ్ అవడానికి అయితే దీనివల్ల అవకాశాలు అయితే ఉంటాయండి. సో అది ఖచ్చితంగా మనమైతే గమనించాలి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఆ యాప్ అనేది మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. టిక్ చైన్ యాప్ బిల్డర్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఈ యొక్క టిక్ చైన్ ద్వారా మనం అయితే కొన్ని యాప్స్ని కూడా తయారు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. యాప్ని కూడా మనం తయారు చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి పై యాప్ స్టూడియోలో లాగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి మనం ప్లే స్టోర్లో చాలా యాప్స్ చూస్తాం కదా, ఆ యాప్స్లో అన్నీ కూడా యాప్ బిల్డర్ యొక్క సహాయం కావాలండి. యాప్ బిల్డర్ అయితే అంటారు. సో మన టిక్ చైన్ వాళ్ళైతే ఒక యాప్ బిల్డర్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో అయితే మనకు నచ్చిన కొత్త యాప్ని కూడా మనమైతే క్రియేట్ చేసుకునేలాగా మనకైతే అవకాశాన్ని కూడా ఇవ్వబోతున్నారండి. సో ఇదైతే చిన్న విషయం కాదండి, చాలా చాలా ప్లస్ పాయింట్ అవబోతుంది. ఎవరైతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారో, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యాప్ యొక్క హెల్ప్ అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. అది గమనించాలి. సో మనకు ఆటోమేటిక్గా కొంచెం రెవెన్యూ వస్తుంది. ఇంకా దాంతోపాటు కస్టమర్ బేస్ కూడా పెరగడానికి అయితే అవకాశం అయితే దీనివల్ల అయితే ఉంటుందండి. సో ఆటోమేటిక్గా టోకెన్ సంబంధించిన వాల్యూ కూడా మార్కెట్లో మనకి పెరగడానికి కూడా ఇండైరెక్ట్గా మనకైతే అవకాశాలు అయితే ఉంటాయండి. సో ఈ పాయింట్ అయితే ఖచ్చితంగా అందరూ కూడా గమనించాలి. ఇంకా దాంతోపాటు టిక్కాయిన్ సంబంధించిన బూస్ట్ వీక్ ప్రత్యక్ష ప్రసారం అయిందండి. భారీ బోనస్లు మిస్ అవ్వకండి. ఇప్పుడు మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత బోనస్ అండ్ పవరప్స్లోకి వెళ్ళండి. చాలా రకాల బోనస్లు అయితే ఉన్నాయి, మీరు ఏది కూడా మిస్ చేసుకోవద్దు. చాలా రకాల మన బోనస్లు అయితే ఉంటాయి కదా, ఏది మిస్ చేసుకోకూడదండి. మీరు జస్ట్ ఒక యాడ్ చూడడం ద్వారా అన్నీ కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. మీ నమ్మకానికి ధన్యవాదాలు తెలుపుతూ మేము మరోసారి పూర్తి స్థాయిలో ముందుకు సాగుతాం అందరి కోసం కూడా. మేము యాక్టివ్ యూజర్లకు రివార్డు చేస్తాము. అందుకే ఎప్పటికప్పుడు ఒక భారీ పవరప్ స్వల్పకాలంకి మాత్రమే యాక్టివేట్ చేయబడుతుంది. సో ఎవరైతే యాక్టివ్ మైనర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా వీటిని అయితే క్లెయిమ్ చేసుకుంటారు. సో బోనస్ అయితే మనకి ఈ విధంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి బోనస్ విభాగాన్ని క్రమం తప్పకుండా తనిఖీ చేయడం ఖచ్చితంగా విలువైనది. నేనైతేనండి ప్రతి 2-3 గంటలకైతే ఓపెన్ చేస్తాను. అక్కడైతే సరికొత్త బోనస్ పవర్స్ అయితే వస్తాయండి. వాటిని అన్నీ కూడా యూస్ చేస్తున్నాను. సో మీరు కూడా యూస్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే తక్కువ కాలంలో ఎక్కువ కాయిన్ సంపాదించుకోవాలంటే అదే మార్గం అండి.
తక్కువ కాలంలో ఎక్కువ మీరు సంపాదించుకున్న కాయిన్స్ అయితే అదొక మార్గం అని చెప్పుకోవచ్చు. మరిన్ని అవకాశాలు, మరిన్ని రివార్డులు సమాజానికి మరింత శక్తిని అయితే ఖచ్చితంగా ఇస్తుంది. బూస్ట్ వారం చురుగ్గా ఉంటుంది. సో ఈ వీక్లో అయితే మనకి చాలా రకాల బూస్టప్స్ అయితే వస్తున్నాయి కాబట్టి మిస్ చేసుకోకుండా అందరూ కూడా యూస్ చేసుకోండి. చురుగ్గా ఉండండి, చేరండి మరియు ప్రయోజనం పొందండి. కలిసి మనం TIKCOINNETWORK యొక్క తదుపరి అధ్యాయాన్ని నిర్మిస్తున్నాము. భవిష్యత్తును ఉజ్వలం చేద్దాం కలిసి. సో ఈ విధంగా మనకి చెబుతున్నారండి. ఇంకా దాంతోపాటు ఈ యొక్క బోనస్ అండ్ పవరప్స్ అయితే అందరూ కూడా యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అప్పుడైతే మనకైతే అది ఒక బెనిఫిట్ లాగా ఉంటుందండి. తర్వాత మనకి ఈ రేంజ్లో కాయిన్స్ రావండి. ఏ ప్రాజెక్ట్ అయినా సరే మనకి స్టార్టింగ్ డేస్లోనే కాయిన్స్ ఎక్కువైతే వస్తాయండి, తర్వాత ఖచ్చితంగా రావండి, అది మీరు గమనించాలి. ఇంకా మనకి టిక్ చైన్ సంబంధించిన అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా దాంతోపాటు మన టిక్ కాయిన్ సంబంధించిన లిస్టింగ్ వాల్యూ మనకైతే ఎంత ఉండొచ్చు అనే పాయింట్ గురించి మాట్లాడుకుందామండి. అయితే మనకైతే ఖచ్చితంగా క్యాల్కులేటర్ సంబంధించిన హెల్ప్ అయితే ఖచ్చితంగా కావాలి. అది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనమైతే యూఎస్ డాలర్స్ మొత్తం కూడా అంచనా వేయచ్చు దీనికి సంబంధించి వాల్యూ అయితే. ఇక్కడ మీరు చూసినట్లయితే ముందుగా అండి కొన్ని విషయాలు చెప్పాలి మీకు. ఈ టిక్ కాయిన్ సంబంధించిన సప్లై వచ్చేసి 333 కోట్ల కాయిన్లు అండి. 333 కోట్ల కాయిన్లు అండి, గమనించాలి అందరూ కూడా. మన పై నెట్వర్క్ సంబంధించిన సప్లై వచ్చేసి 10,000 కోట్లు. సో అది గమనించండి, పై సప్లై వచ్చేసి 10,000 కోట్లు అండి. మన టిక్ కాయిన్ సంబంధించిన సప్లై వచ్చేసి 333 కోట్లు అండి. ఇంకా దాంతోపాటు మన ఇంటర్లింక్లో కూడా ఐటీఎల్ కాయిన్ సంబంధించిన సప్లై వచ్చేసి 1000 కోట్లు అండి. అంతకంటే కూడా చాలా తక్కువ అని చెప్పుకోవచ్చండి. టిక్ కాయిన్ అయితే అది 1000 కోట్లు, ఇది 333 కోట్లు అండి. సో రఫ్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితేనండి మన టిక్ కాయిన్ సంబంధించిన వాల్యూ మనకి ఏ విధంగా ఉండొచ్చు అనేది మన కమ్యూనిటీని బేస్ చేసుకొని మాట్లాడుకుందాం మనం. మన కమ్యూనిటీని బేస్ చేసుకొని మాట్లాడుకుందాం మనం. సో చూడండి అండి, ఇప్పుడు మన టిక్ కాయిన్ యాప్ సంబంధించిన యూజర్స్ అయితే 3 లక్షలు అయితే మనకి ఎప్పుడో క్రాస్ కావడం జరిగింది. 3 లక్షలు అయితే మనకి ఎప్పుడో క్రాస్ కావడం జరిగిందండి. సో మనమైతే 5 లక్షలకైతే దగ్గరలో ఉన్నాము. 5 లక్షలకైతే మనమైతే దగ్గరలో అయితే ఉన్నామండి, అది మీరు గమనించాలి. ఇంకా మనం చెప్పాలంటే రఫ్గా మనకి లిస్టింగ్ డేటు, కేవైసీ డేట్ వచ్చేది ఫిబ్రవరి 1వ తారీఖు కాబట్టి అక్కడ నుంచి ఇంకొద్ది 1 or 2 months అయితే పట్టచ్చు కదా లిస్టింగ్కి. సో రఫ్గా అయితే మన కమ్యూనిటీ వచ్చేసి ఒక 5 లక్షలు అనుకుందాం. మన పూర్తి కమ్యూనిటీ వచ్చేసి ఒక 5 లక్షలు అనుకుందామండి. సో 5 లక్షలకు సంబంధించి టోకెన్ వాల్యూని ఏ విధంగా డివైడ్ చేస్తారో నేను చెబుతానండి. సో ముందుగా అండి 1 లక్ష మంది మాత్రమే మన కమ్యూనిటీ అని అనుకోండి. సప్లై కూడా చాలా రీజనబుల్గా తక్కువే ఉంది కాబట్టి మనకైతే లిస్టింగ్ వాల్యూ ఒక $0.1 అనుకున్నా, $0.1 అనుకున్నా సరే మనకైతే 9 రూపాయలు అయితే పర్ కాయిన్కి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది టిక్ కాయిన్ సంబంధించిన వాల్యూస్ అండి. కానీ మనకి $0.5 వరకు వెళ్ళొచ్చు మనం, ఎందుకంటే మన కమ్యూనిటీ వచ్చేసి 5 లక్షలు ఉంటుంది కాబట్టి లక్షకైతే 0.1 తీసుకున్నా ఈ విధంగా వెళ్ళొచ్చండి. ఇంకా సింపుల్ చెప్పాలంటే మనకి ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా 3 లక్షల కమ్యూనిటీ దాటింది అఫీషియల్గా. సో 0.3 అనుకున్నా సరే మనకైతే 27 రూపీస్ వరకు అయితే అవకాశం ఉంటుంది పర్ కాయిన్కి అయితే 27 రూపీస్ వరకు అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా లేదు మనకి లిస్టింగ్ టైం దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి కేవైసీ అన్లాక్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా 5 లక్షల కమ్యూనిటీ అనుకున్నా సరే మనకైతే దాని ఐఎన్ఆర్ వర్త్ వాల్యూ వచ్చేసి 45 రూపాయలు అయితే మనకైతే పడుతుంది. ఒక కాయిన్ వచ్చేసి $0.5 అండి. సో 10 లక్ష సారీ లక్షకి 0.1 లెక్కేస్తున్నాను నేను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, అది గమనించాలి. ఇంకా మనకు కొన్ని పార్ట్నర్షిప్లు కొలాబరేషన్ ఉన్నాయి కాబట్టి దీని లిస్టింగ్ వాల్యూ పెరిగే అవకాశాలు కూడా లేకపోలేదండి. సో మనకి నేను చెప్పిన వాల్యూ కంటే ఎక్కువ జరగవచ్చు, తక్కువ జరగవచ్చు, ఇంకా ఎక్కువ కూడా జరగవచ్చు అండి మనకున్న పార్ట్నర్షిప్ ప్రకారంగా. కానీ ఒకటి చెబుతున్నాను, సింపుల్గా చెబుతున్నాను వినండి. మీ మైండ్లో అయితే ఒక్కొక్క కాయిన్ వచ్చేసి, ఒక్కొక్క టిక్ కాయిన్ వచ్చేసి ఎంత మీరు ఫిక్స్ చేసుకుంటే బెటర్ అని చెబుతున్నానండి. ఒక 15 రూపాయల నుంచి 35 అండి. 15 రూపాయల నుంచి 35 లోపు అయితే మనకి లిస్టింగ్ అవడానికి అయితే ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. 15 రూపాయల నుంచి అయితే 35 రూపాయల వరకు మనకైతే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి లిస్టింగ్ వాల్యూ అయితే. ఇది కూడా నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. లిస్టింగ్ ప్రైస్ మనకి దీనికి మించి కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి నా పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే చెబుతున్నానండి. ఇంకా అది గమనించాలి. చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, ఇదే నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. నేనైతే పర్ కాయిన్ వచ్చేసి 15 రూపాయల నుంచి 35 లోపు అయితే మనకైతే ఉండవచ్చు అనే ఒక అంచనా అండి. సో అది ఖచ్చితంగా మీరు కూడా గమనించాలి. దీనికి సంబంధించిన వాల్యూస్ కరెక్టా అంటే ఇది నా అంచనా మాత్రమే. అఫీషియల్ ఇన్ఫో మనకే వస్తే ఫిబ్రవరి 1వ తారీఖు రావచ్చు, లేదనుకుంటే లిస్టింగ్ కొద్ది రోజుల ముందు రావచ్చండి. అది అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను. సో మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మన యొక్క కమ్యూనిటీ బాగా పెరిగింది అనుకోండి, లిస్టింగ్ వాల్యూ కూడా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. సో ఇక్కడంతా కూడా మన కమ్యూనిటీ మీద, మన టీం మీద బేస్ అయి ఉంటుంది ఈ లిస్టింగ్ వాల్యూ అనేది. కానీ మీరైతే రఫ్గా అయితే ఒక 15 రూపాయల నుంచి అయితే 35 వరకు అనుకోవచ్చు, రీజనబుల్గా ఉంది ప్రైస్ అయితే, గమనించాలి అందరూ కూడా. సో ఇది ఎస్టిమేటెడ్ వాల్యూ మాత్రమే, ఫిక్స్డ్ వాల్యూ కాదండి. నేను చెబుతున్న అనాలిసిస్ వీడియో మాత్రమే ఇది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి టిక్ చైన్ గురించి, అదేవిధంగా లిస్టింగ్ ప్రైస్ గురించి కూడా మీకైతే ఒక అవగాహన అయితే వచ్చింది అనుకుంటున్నాను, గమనించాలి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీ సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.